హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే వంకాయ ములక్కాయ పాలు పోసి కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూసుకుందాం. కావాల్సినవి హాఫ్ కేజీ వంకాయలు, ఒక ములక్కాయ, ఉల్లిపాయ ఒకటి, కల్లుప్పు, ఒక స్పూన్ కారం, చిటికెడు పసుపు, ఆయిల్.
రాలేదా? వచ్చాడు. శనివారం మరి లైన్ కడుతున్నా పైన పెడుతున్నారు కదా.
ఇప్పుడైతే ఫ్రెండ్స్ నేను ఉల్లిపాయలు, ములక్కాయ, వంకాయ ఇవన్నీ కట్ చేసుకొని మనం వంకాయ టమాటా కర్రీ ఏ విధంగా కలిపి పెట్టుకుంటామో అదే విధంగా వంకాయ ములక్కాయ కర్రీ కూడా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు ములక్కాయలు అన్నీ వేసేసి ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఆయిల్ వేసుకొని కలిపి పెట్టుకుంటాను. ఈ విధంగా మొత్తం ఉప్పు నీళ్ళల్లో కడిగిన వంకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం, కొంచెం పసుపు వేసుకొని ఆయిల్ ఫ్రెండ్స్, ఆయిల్ 2 గరిటెలు ఉంటుంది, ఆయిల్ కూడా వేసేసుకున్నాను. మొత్తం ఉప్పు కారం అన్నీ కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలిపేసి ఒక గ్లాసు వాటర్ పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకోండి. మూత పెట్టి కరివేపాకు వేసుకున్నాను ఫ్రెండ్స్. కరివేపాకు వేసి ఒకసారి కలిదిప్పేసి మళ్ళీ మూత పెట్టుకుంటాను. ఆ వాటర్ అన్నీ ఇంకిపోయి ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే చాలా వరకు ఉడికిపోయింది, వాటర్ ఇంకిపోయినాయి, ఆయిల్ పైకి వస్తుంది. అదిగోండి ఫ్రెండ్స్, ఆయిల్ చూడండి పైకి ఏ విధంగా వస్తుందో. ఒక టీ గ్లాస్ పాలు పడతాయి ఫ్రెండ్స్ ఈ కర్రీలోకి. ఆయిల్ కొంచెం పైకి వచ్చేదాకా ఉడికించుకొని ఫైనల్గా మనం ఏం చేయాలి, పాలు పోసుకోవాలి. ఒక గ్లాస్ పాలు పోసుకొని ఉడికించుకోవాలి. కొంచెం మొత్తం కలదిప్పుకొని
మరి
ఉడికేలాగా కలుపుకోవాలి.
ఒక్క 5 మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆపేసుకోవటమే ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, వంకాయ ములక్కాయ పాలు పోసిన కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
నేను కూడా
చూడండి ఫ్రెండ్స్, ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత కర్రీ అయితే ఈ విధంగా ప్రిపేర్ అయిపోతుంది ఫ్రెండ్స్. మీకు అందరికీ తెలుసా ఫ్రెండ్స్ వంకాయ ములక్కాయ పాలు పోసే కర్రీ?
అమ్మాయి
కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. పాలు పోసి వండొచ్చు, పెరుగేసి వండొచ్చు.
మరి
టేస్ట్ అయితే పాలు పెరుగు తిన్న వాళ్ళు కూడా తింటారు ఫ్రెండ్స్. ట్రై చేయండి.
ఇంకా 116.
ఈ విధంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, కర్రీ చాలా బాగుంటుంది. Thank you friends.